శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. రాశి ఫలాలకు స్వాగతం. తదుపరి ధనస్సు రాశి. ఈ ధనస్సు రాశి వారికి మూలా నక్షత్రం నాలుగు పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం నాలుగు పాదాలు, అలాగే ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటవ పాదం ధనుస్సు రాశికి చెందినవారు. ఈ రాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం పదకొండు, వ్యయం ఐదుగా ఉన్నది. రాజపూజ్యం ఏడు, అవమానం ఐదుగా ఉన్నది. ఈ రాశి అన్ని రంగాల వారికి కూడా యోగదాయకమే. ఆర్థికంగా బాగుంటుంది. పొదుపు పథకాలు ఏవైతే ఉన్నాయో అవి కలిసి వస్తాయి. ఖర్చులు మాత్రం సామాన్యంగా ఉంటాయి. మీ సంకల్ప సిద్ధి, వ్యవహార జయం ఏదైతే ఉందో అవన్నీ కూడా మీకు సుస్పష్టంగా ఉన్నాయి. వ్యవహార పరిజ్ఞానంతో రాణిస్తారు. యత్నాలకు మీరు చేసే ప్రయత్నం ఏదైతే ఉందో మీ యొక్క సన్నిహితుల, స్నేహితుల సహకారం అనేది ఉంటుంది. ఆరోగ్యం పట్ల శ్రద్ధ మీరు వహించండి. అవివాహితులకు మాత్రం శుభయోగంగా ఉంది. మీ చొరవతో ఒకరికి ఉద్యోగం మాత్రం లభిస్తుంది. గృహ మార్పు అనివార్యం. విలువైన వస్తువులు, నగదు కూడా అపహరణకు గురయ్యే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఆ విషయంలో తగు శ్రద్ధ వహించండి. దంపతుల మధ్య సఖ్యత, గృహంలో ప్రశాంతత కూడా నెలకొంటాయి. స్థిరచరాస్తుల కొనుగోళ్లకు అనుకూలంగా ఉంటుంది. దళారులు మాత్రం అప్రమత్తంగా ఉండండి. ఆ యొక్క ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారికి మాత్రం పదవీయోగం చేకూరుతుంది. ఉపాధ్యాయులకు కోరుకున్న చోటికి బదిలీ అవుతుంది. పదవులు, సభ్యత్వాలు కూడా స్వీకరిస్తారు. వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. నూతన వ్యాపారాలు కలిసి వస్తాయి. వ్యవసాయ రంగాల వారికి రెండవ పంట ఆశించిన దిగుబడిని ఇస్తుంది. పంటకు తగినటువంటి మద్దతు ధర పొందుతారు. సంకల్ప సిద్ధికి మీరు ముఖ్యంగా శివదర్శనాలు లేదా హనుమాన్ చాలీసా పారాయణం చేసుకోవటం ఈ రాశి వారికి శుభదాయకంగా ఉంటుంది. నిర్మాణాలు ఏవైతే ఉన్నాయో ఊపందుకుంటాయి. టెండర్లు, కాంట్రాక్టులు కూడా దక్కించుకుంటారు. విద్యార్థులు విదేశీ విద్యాయత్నాలు ఫలిస్తాయి. ముఖ్యంగా పరిహారం చూసుకుంటే ఈ రాశి వారికి సుబ్రహ్మణ్యేశ్వరుని ఆరాధన, హనుమాన్ చాలీసా పారాయణ కూడా శుభాన్ని ఇస్తాయి.